సింగరేణి ఇల్లందు ఏరియా ఉద్యోగులు ప్రజలకు యోగా, ధ్యానం యొక్క ఆవశ్యకతను తెలుపుతూ హార్ట్ఫుల్నెస్ సంస్థ trainer, Yellandu centre coordinator KVBN Padmavathi Devi ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం పట్టణంలోని సింగరేణి సిఈఆర్ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు తొలుతగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా Heartfulness coordinator Padmavathi Devi, zonal coordinator రమణలు మాట్లాడుతూ యోగా, ధ్యానం అనేది ప్రతి ఒక్కరూ తమ తమ దైనందిన జీవితంలో తప్పక అలవాటు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో trainer coordinator Padmavathi Devi, zonal coordinator రమణలతో పాటు Noble coordinator B Madhavi, AMC సభ్యులు జయ, రవి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, అతిథులు విజయ, నాగరమేష్, ఉద్యోగులు, మహిళలు, కార్మిక కుటుంబాలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభకు ఇచ్చేసిన అందరికీ ధన్యవాదములు. మరియు మన ఈ సభని ఆర్గనైజ్ చేసి ఇంత చక్కగా అరేంజ్ చేసిన శ్రీ వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవనీయులు శ్రీ వెంకటరమణ గారు తమ సమయాన్ని కేటాయించి మనకి కొన్ని విలువైన విషయాలు తెలియజేయడం కోసం ఇక్కడ దాకా విచ్చేసినందుకు వారికి అందరికీ రామచంద్ర మిషన్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనకి నిజ జీవితంలో మనకి కావాల్సిన విషయాలు మనం పట్టించుకోకుండా, మన గురించి మనం ఆలోచించుకోకుండా మన ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో విలువలు పెంచుతుంది మనది. అట్లానే యోగా, మెడిటేషన్ అనేవి చాలా సంవత్సరాల నుంచి వింటున్నాం కానీ ఎప్పుడు ఆచరణలో మేము చేయలేదు. ఈసారి ప్రత్యేకంగా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో ఈ ఆహ్వానాన్ని ఇచ్చినందుకు వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. అందరూ క్రమం తప్పకుండా యోగా, మెడిటేషన్ చేయడం వల్ల మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. ఎవరు మనం ఎంతసేపు దైనందిన జీవితంలో మనం పరిగెడుతూ మన నిత్యకృత్యాలు తీర్చుకుంటూ అసలైన విషయాల్ని మన గురించి మనం ఆలోచించుకోవడం, సమయాన్ని మన కోసం మనం కేటాయించుకోము ఏమాత్రం కూడా. మన గురించి మనం రోజు ఒక అరగంట 40 నిమిషాలు కేటాయించుకుని మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకోవడానికి యోగా, ధ్యానం మంచిగా ఉపయోగపడతాయి. ఇవన్నీ మనకి తరతరాల నుంచి మనకి ఆస్తులు, పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులు, కానీ మనం వాటి గురించి ఎక్కువ పట్టించుకోము. ఈ పరిగెడుతూ దైనందిన జీవితంలోనే మనం బిజీ అయిపోతున్నాం రోజు రోజుకి. ఆ విధంగా ఈ సెల్ ఫోన్లు ఒకటి, ప్రతి నిమిషం సెల్ ఫోన్ చూసుకోవడం తప్ప హడావిడిగా సరిపోతుంది సోషల్ మీడియాతో. కాబట్టి ప్రత్యేకంగా మన కోసం, మన గురించి మనం ఒక గంట సేపు మనం కేటాయించుకోగలిగితే ఈ బీపీలు, ఈ షుగర్లు అన్నీ కంట్రోల్లో ఉంటాయి.
కాబట్టి మీరందరూ దయచేసి ఈ యోగా, ధ్యానం తప్పనిసరిగా దైనందిన జీవితంలో అలవర్చుకోవాలని అందరినీ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రమణ బ్రదర్ గారికి హ్యాండ్.
ప్రియాతి ప్రియమైనటువంటి పూజ్య మాస్టర్ గారు మరియు వేదికని అలంకరించినటువంటి నాగ రమేష్ సార్, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, డియర్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఇంకా మనం పెద్దగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏం లేదు, అన్నీ రమేష్ సార్ చెప్పేశారు క్లియర్గా, వెరీ వెరీ సింపుల్గా క్లియర్గా చెప్పారు. మనం కొంచెం మారాలి, మనం ఆనందంగా ఉంటాము అనేది సార్ మెసేజ్. సో ఇది ఈ హార్ట్ఫుల్నెస్ పద్ధతి, శ్రీ రామచంద్ర మిషన్. లంగ్స్లో కిడ్నీలో నుంచా, లంగ్స్లో నుంచా, ఎక్కడి నుంచి? రమేష్ బ్యూటిఫుల్. పురోగతి చెందుతున్నానని అనుకుంటూ తిరోగతి వైపు వెళ్తున్నారు. ఈ కాలుష్యం అన్నిటికీ కారణం సోదరి చెప్పినట్టుగా మనిషే, మనిషి యొక్క మస్తిష్కం. Thought pollution is the cause of అన్ని స్వార్థము, అసూయ, పగ, నేను ఎదగాలి అనుకుంటూ అందరికీ నష్టం చేస్తున్నాం. సో ఈ కాలుష్యం మూలం ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని సరిచేయటం వెరీ ఈజీ, చిటికలో జరిగే పని. ఇప్పుడు మనం జస్ట్ ఒక 5 నిమిషాలు రిలాక్సేషన్ కూర్చుందాము. 5 నిమిషాల తర్వాత ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. సో మనం 5 మినిట్స్ రిలాక్సేషన్ అయిపోయిన తర్వాత, అంటే కాలు వేళ్ళతో స్టార్ట్ చేస్తాము, అలా మెల్లగా ఇక్కడ దాకా వస్తాము. మన లోపల ఉండే మలినాల్ని, అవరోధాల్ని, అనారోగ్యాన్ని, నెగిటివ్ ఎనర్జీస్ని బయటికి పంపించేస్తాము. చక్కగా పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఇది మీరు మీ అంతటా ఒక్కసారి మీరు హృదయంతో విని మీరు ఎవరికైనా చేయొచ్చు. ఫస్ట్ ఎయిడ్ లాగా మీకు ఎవరు కనపడ్డా, మీ కుటుంబ సభ్యులు, ఎదుటి వాళ్ళు ఎవరు ఏ రకమైన ఇబ్బందిలో ఉన్నా లేకపోయినా, మంచిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకు కూడా చేస్తే కూడా వాళ్ళు ఏ డిఫరెన్స్ పొందారో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు మీ శాంపుల్ చూడబోయే ఈ 5 నిమిషాల రిలాక్సేషను ఒక ఫస్ట్ ఎయిడ్ టెక్నాలజీ లాంటిది. హార్ట్ఫుల్నెస్ రిలాక్సేషన్ హృదయంతో పనిచేస్తుంది. హృదయం ఆధారంగా ఆహ్వానం చేస్తాం, ఇన్వైట్ చేస్తాం ప్రేమగా.
దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? మన ఫ్రెండ్ వీడు మనకు ఫ్రెండ్ కానీ శత్రువు కాదు. కాబట్టి వాడితో ఫ్రెండ్షిప్ చేయాలి, స్నేహంగా ఉండాలి, తగులు ఆడకూడదు, వాడితో మెల్లిగా ఆప్యాయంగా లోపలికి తీసుకురావాలి. ఇది రెండో స్టెప్. మూడో స్టెప్లో ఏంటంటే ఆ హృదయంలో మనకేముంది మరి? హృదయంలో what is helping us అంటే ఆ భగవంతుడు ఒక వెలుగులాగా ఉన్నాడు. Is in the form of divine light. ఆ వెలుగులాగా భగవంతుడు మన దగ్గర ఉన్నాడు. ఇది థర్డ్ పాయింట్. ఫోర్త్ స్టెప్ ఏంటంటే ఆ వెలుగులాగా ఉన్న దివ్యత్వము మన లోపల నుంచి ఏం చేస్తుంది? వెలుగే పని ఏంటి సార్? వెలుగు ఏం చేస్తుంది? What is the job of light? వెలుగు ఏం చేస్తుంది చెప్పండి ఎవరైనా? అమ్మా, ఉండే చీకటి. చీకటి ఏంటి? సోమరితనము, కోపము, అసూయ, పగ, వాళ్ళకుంది మనకుంది అని ఆలోచించడం, పోటీతత్వము, పిల్లలైతే చదువుకునే దగ్గర అబ్బో చాలా బరువు ఉందని ఒత్తిడి, కుటుంబ సభ్యులు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, స్పోర్ట్స్ పీపుల్ అందరూ అన్ని రకాల ఒత్తిళ్ళకి గురవుతున్నారు. అన్ని రకాల చీకట్లని ఈ వెలుగు బయటికి పంపించేస్తుంది. అంత పవర్ఫుల్ మన లోపల ఉన్న వెలుగు. సో ఆ వెలుగు మనల్ని లోపలికి ఆకర్షించి మనకు అవసరమైన సహాయం చేస్తుంది. ఇది these are the 4 steps. స్థిరంగా సుఖంగా కళ్ళు మూసుకుని కూర్చుంటాం, మన ఫ్రెండ్స్ని లోపలికి ఇన్వైట్ చేస్తాం, హృదయంలో భగవంతుడు దివ్య వెలుగులాగా ఉన్నారనుకుంటాం, ఆ వెలుగు మనల్ని ఆకర్షిస్తుంది అనుకుంటాం. 4 స్టెప్స్. ఈ లోపు కూర్చున్నప్పుడు ఆలోచనలు మనకి ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాయి. సాధారణంగా మనం కూర్చుంటాం కానీ అటు పోతుంటుంది ఇటు పోతుంటుంది ఆలోచన. అప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త గురువు గారు మనకి ఏం చెప్తున్నారు అంటే, మైండ్ని ఆలోచన చేయొద్దు, చేయకుండా ఉండు అని దాన్ని ఉండమంటే అసలు ఉండదు. కాబట్టి ఆలోచనలు చేయకుండా ఉండడం తప్పు. ఆలోచనలు చేయకుండా దాన్ని లాకేస్తానంటే వినదు అది. కాబట్టి మనం ఏం చేయాలంటే పట్టించుకోకుండా ఉండాలి ఆలోచన. ఈ థాట్ ఇటు బయటికి వెళ్ళింది అనుకోండి, పట్టించుకోకుండా ఉంటే బలహీనం అయిపోతుంది. మళ్ళీ ఇంకొక థాట్ ఇటు వెళ్ళింది అనుకోండి, దాన్ని పట్టించుకోకపోతే బలహీనం అయిపోతుంది. సింపుల్, ఇంతే. వెళ్ళిపోయే థాట్స్ని ఎంతో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని సుఖ ఆసనంలో కూర్చొని ఉన్నాం. మన ప్రియమైన స్నేహితుడు మెదడు మరియు పంచ ఇంద్రియాల్ని చాలా ఫ్రెండ్లీగా, చాలా గౌరవంగా హృదయం అనే ఆలయంలోకి రమ్మని ఆహ్వానం పలుకుతున్నాం. మన హృదయంలో ఉన్న పవిత్రమైనటువంటి వెలుగు మనం పుట్టినప్పటి నుంచి ఆ వెలుగు మనతోనే ఉంది, మన కడ వరకు మనతోనే ఉంటుంది, మనం శరీరం వదిలిపెట్టాక కూడా మనతోనే ఉంటుంది. ఎప్పుడూ మనకి స్నేహితుడిగా ఉండి, శ్రేయోభిలాషిగా ఉండి, మనల్ని ఆశీర్వదిస్తూ మన అభివృద్ధిని కాంక్షించే ఆ దైవత్వము ఆల్రెడీ మనలోనే వెలుగులాగా ఉండింది.
స్టెప్ 4, ఆ పవిత్రమైన వెలుగు మనల్ని లోనికి ఆకర్షిస్తూ ఉన్నది. ఆ వెలుగు తన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తుంది, ఆశీర్వచనాన్ని మన లోపల నిలుపుతుంది అన్నమాట. అప్పుడు మనకి ఎప్పుడైతే సమస్థితి బ్యాలెన్స్ వస్తుందో ఆ బ్యాలెన్స్తో స్ట్రెస్ని, అనారోగ్యాన్ని అన్నిటినీ పటాపంచలు చేసి బయటికి పంపించగలుగుతాం. ఓకే, ఇప్పుడు మనం మెల్లగా మెల్ల మెల్ల మెల్లగా కాలి వేళ్ల పైన నిలిపి ఉంచాం. కాలి వేళ్ళని కొద్దిగా కదిలిద్దాం, చిన్నగా, చిన్న కదిలింపు. అలా కదిలించడం వల్ల అక్కడ ఉండే అనారోగ్యాలు కానీ, ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ కానీ, పెయిన్స్ కానీ ఉంటే మనల్ని విడిచిపెట్టి తొలగిపోతాయి. అలా తొలగిపోవటం వల్ల పూర్తి విశ్రాంతిని మనం పొందుతున్నాం. అంతేకాకుండా సంపూర్ణమైన స్వస్థత అంటే మంచి ఆరోగ్యాన్ని కూడా మనం పొందుతూ ఉన్నాం. మదర్ ఎర్త్ అంటే భూమాత నుండి సకారాత్మకమైన శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ, ప్రేమ మనలోనికి కాలి వేళ్ల ద్వారా ప్రవహించటాన్ని మనం స్వాగతం పలుకుతున్నాం.